ఒక ఆయన ఉండేవాడు. ఆయన నాతో అనేవాడు, మన పార్టీని ఇంప్రూవ్ చేసుకోవాలని అంటే ఈ ఎస్సీలను రెండు చెయ్యాలయ్యా అనేవాడు. నేను నవ్వేవాడిని, ఎందుకు అని అంటే ఎట్టయితే మాలోళ్ళు అటుపోతే మాదిగోళ్ళన్నా మనం లాక్కున్నామని అనేవాడు. ఇది వాస్తవం, ఇన్వర్టెడ్ కామాస్, నేను అన్న మాటలు కాదు. మరి దీని అసలు రాష్ట్ర విభజన ఎందుకు జరిగింది? ఢిల్లీ వాళ్ళు చేస్తే అయింది, వాళ్ళ బొంద. నేను చెప్తా వాస్తవం. నేను ఆ రోజే చెప్పాను, తొంభై నాలుగులో కాన్షీరామ్ అనేవాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కర్నూలుకు కూడా వచ్చాడు. వాడు నాకు వాడు బాగా తెలుసు. వాడు ములాయం సింగ్ని ముఖ్యమంత్రి చేశాడు తొంభై మూడులో. ఎస్సీలు ఓబీసీలు నేను కలిపాను భారతదేశంలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో. పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ పదవ తేదీన ములాయం సింగ్ని మా ఇంటికి పిలిచాను బ్రేక్ఫాస్ట్కి రమ్మంటే. ఆయన నాతో అన్నాడు, తెలుగులో చెప్తాను, హిందీలో అన్న మాటల్ని పక్కన పెడతా, వడా చికెన్ కర్రీ పెడితే వస్తానన్నాడు. అది రెడీ చేస్తానన్నా. ఈ కాన్షీరామ్కు ఫోన్ చేశా, అయ్యా పాయసం చేసి పెడితే వస్తాను రా అన్నాడు. ఇద్దరిని కలిపారు, ఇద్దరిని ఒకటికి చేశాను. టిఫిన్ వాళ్ళిద్దరికి అసలు పడేది కాదు, ఇద్దరిని కలిపాను. కలిపిన తర్వాత కాన్షీరామ్లా ఎటువంటి వాడు అంటే చేప నీళ్ళల్లో చేప లాంటి వాడు, ఎప్పుడు జారిపోతాడో తెలియదు. వెంటనే తీసుకెళ్ళి ప్రెస్ క్లబ్ ఢిల్లీకి పంపించి ఎస్సీ ఓబీసీల ఐక్యత రావాలన్న ఉద్దేశంతో నేను ఎస్పీ బిఎస్పిని దేశంలో కలిపింది నేను. పివి నరసింహారావు మూడు గంటలకు నన్ను పిలిచాడు, ఏం చేసావయ్యా అన్నాడు. ఏం చేశాను సార్, ఏదో ఫైళ్ళు చూసి. కాదే, వాళ్ళని ఎందుకు పిలిచావు మీ ఇంటికి అన్నాడు. నా మనసాక్షి చెప్పింది పిలిచాను అన్నాడు. మనసాక్షి పిలిస్తే నేనేం కావాలా అని అన్నాడు. అది సంగతి నాది సార్, నమస్కారం సార్ అని చెప్పి కోప్పడ్డాడు. వద్దు నువ్వు చేయకూడదని. ఎస్పీ బిఎస్పిని కలిపి ఆడ ములాయం సింగ్ అనే ఆయన్ని ముఖ్యమంత్రి చేసిన తర్వాత వాడు గమ్ముగా ఉండకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చాడు. ఎస్సీలు ఓబీసీలు కలిస్తే మన పరిస్థితి ఏందని విజయభాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఆలోచించాడు. అప్పుడు అప్పుడు పడ్డది బీజం ఈ దళిత విభజన. ఈ తెలుగుదేశం వాళ్ళు అందరూ కలిసి దళితులను ఈ ఎస్సీలు బీసీలు తెలిస్తే మిగిలిన మనమేం కావాలనుకున్నారు. అప్పుడు వాళ్ళు అనుకున్నారు ఈ దళితులను రెండు చేసేస్తే పోద్దని. ఈ రెండు చేశారు, తృప్తిగా చేసేసారు. చేసిన తర్వాత నష్టపోయింది ఎవరు? దళిత విభజన చేసి దళ పేదవాళ్ళని పల్లెటూళ్ళల్లో చేస్తారు. వాళ్ళకి వీళ్ళకి తగాదా పెట్టి వీళ్ళ తందనాలు ఉంటాయి. పల్లెటూళ్ళలో గ్రామాల్లో చేసే రాజకీయాన్ని ఆంధ్రప్రదేశ్ యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో చేసి నష్టపోయారు. నాగార్జున కొడుకు నాగ అక్కినేని నాగేశ్వరరావు కొడుకు ఇల్లు కొట్టి పారేశారు. నష్టపోయింది వీళ్ళ జోలికి పోకూడదు. నేను ఒక మాట అన్పార్లమెంటరో పార్లమెంటరో దళితుల ముడ్లో ఏలు పెట్టారు. ఏలు పెట్టినందువల్లే రాష్ట్ర విభజన జరిగింది. ఇది వాస్తవం. మీరు నమ్మండి నమ్మకపోండి, నేను తొంభై తొమ్మిదిన్నర శాతం దీన్ని నమ్ముతున్నా. వాస్తవం. నా కళ్ళార సూక్ష్మ దర్శనలు పెట్టుకొని చూస్తున్న గత రాజకీయాలు యాభై సంవత్సరాలుగా.
పార్టీ చేస్తున్నట్టు ప్రైవేటైజ్ చేయడం తప్పు. ఫ్యాక్టరీ మరి త్రివేంద్రం ఎయిర్పోర్ట్ని అమ్మేశాడు. ఎవరికి అమ్మాడు? వాళ్ళ ఫ్రెండ్కి అమ్మాడు. ఏం ఎంత అమ్మాడు? వందల కోట్ల రూపాయలకి, వేలు కోట్ల విలువైన ఆస్తుల్ని. కొన్ని ఆ రోజు అవసరం వచ్చింది, మేము తీసుకొని వచ్చాము. సరళీకృత విధానాల్ని ఆ రోజు అవసరమైంది కాబట్టి తీసుకొచ్చాం. ఈరోజు ఇంకా ఎందుకు? మనం ఈరోజు చైనాతో పోటీ పడుతున్నాం, అమెరికాతో పోటీ పడే స్థాయికి వచ్చాం. లండన్, ఇంగ్లాండ్ అన్ని దే జర్మనీలు అన్నీ దాటి వెళ్ళాం, ముందుకు వెళ్ళాం. ఈ టైంలో దీన్ని అమ్మడం అనేది పొరపాటు. ఉక్కు ఫ్యాక్టరీని అమ్మడం పొరపాటు, దాన్ని నేను ఖండిస్తున్నా. మోడీ వెంటనే దాన్ని కేంద్ర క్యాబినెట్లో విత్డ్రా చేయాలి. నిర్మలా సీతారామన్ పదకొండు వేల కోట్లకు అది ఏమవుతాడా? అన్నీ ఎక్కడిదక్కడ నాశనం చేసేస్తున్నారు. దాంట్లో క్యాబినెట్లో నేను చంద్రబాబు నాయుడికే పని పెడుతున్నా. చంద్రబాబు నాయుడు ఒక్కడే ఈ పని చేయగలడు. క్యాబినెట్లో విత్డ్రా చేయాలి. నేను ఇంకెవరిని అడగటం లేదు, చంద్రబాబు నాయుడే. ఈరోజు చంద్రబాబు నాయుడికి ఆ సత్తా ఉంది, అందుకే నేను అడుగుతున్నా. అందువల్ల ప్రైవేట్ అప్పుడు ప్రైవేటైజేషన్ వేరు అవసరం. ఇంట్లో పెళ్లి జరగాల కార్యక్రమానికి బంగారు కుదవ పెట్టాం. ఈరోజు అవసరం లేదు, కావాల్సినంత మూలగతా ఉంది మన దగ్గర.
దావోస్లో పెట్టుబడులు రాకపో ఏపీకి రాకపోవడానికి ఇక్కడ ఉన్నటువంటి పరిపాలన సరిగ్గా లేదనేటువంటి విమర్శలు వచ్చాయి. అంటే చంద్రబాబు విజన్ ఉన్న నాయకుడు ఏం చేయలేకపోయాడు అనేటువంటి దీన్ని కూడా చేస్తున్నారు. అసలు కాంగ్రెస్ పార్టీ మీరే మీరేం చూస్తారు?
వాస్తవానికే చంద్రబాబుని కొన్ని విషయాల్లో నేను తీవ్రంగా ఖండిస్తున్నా. అడ్మినిస్ట్రేషన్లో పర్ఫ్ బాగుంది. నేను ధర్మాన ప్రసాదరావుని కలిసేదానికి, రెవెన్యూ మినిస్టర్ని కలిసేదానికి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోయాను సచివాలయానికి మొదటిసారి. పోతే తొమ్మిది కార్లే ఉన్నాయి, ఎవరు లేరు ఆ రోజు. ఈ మధ్య నేను సచివాలయానికి వెళ్ళాను, వందల మంది వస్తున్నారు, పోతున్నారు, వేల మంది వస్తున్నారు. అడ్మినిస్ట్రేషన్లో ఇంప్రూవ్మెంట్ ఉంది, చంద్రబాబు అడ్మినిస్ట్రేషన్లో ఇంప్రూవ్మెంట్ ఉంది. అతను కొంచెం దీంట్లో స్కిల్ఫుల్ మ్యాన్, మేనేజ్మెంట్లో ఎక్స్పర్ట్, అతను చేస్తున్నాడు. కానీ పెట్టుబడులు రావాలనంటే హైదరాబాదు వాతావరణం గొప్ప వాతావరణం అది. హైదరాబాదులో ఫ్యాన్ లేకుండా పడుకోవచ్చు రాత్రిపూట, ఏం అవసరం లేదు. ఆ వాతావరణ పరిస్థితులు హైదరాబాద్కు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఆడకు పెట్టుబడులు వస్తున్నాయి. ఇది వచ్చేదానికి టైం పడుతుంది. అయ్యా అనవసరంగా డబ్బు ఖర్చు పెడుతున్నారు మన వాళ్ళు. దానిపైన ఎందుకు అరవై వేల కోట్లు ఎందుకు దానిపైన ఖర్చు పెట్టడం? విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఉంది, అది నిలబెట్టుకుంటే దావోస్ దాకా పోవాల్సిన పనిలే, ఆ ఐదారు జిల్లాలు బాగుపడ్డట్టే. మరి అది దావోసు ఇది ఎంత పెద్ద, నేను పివి నరసింహారావు తొంభై రెండులో వెళ్ళాడు అక్కడికి. వెళ్ళేటప్పుడు అడిగాను, నాకు తెలియదు దావోస్ అంటే. నేను అడిగాను ఏంటంటే పోయేసి వస్తాంలో ఉండవా నువ్వు చూసుకో జాగ్రత్తగా అని చెప్పేసి పోయినాడు. ఇదొక పెద్ద మనం కదా సినిమాకో లేకపోతే హైదరాబాద్కో పోతుంటాం అప్పుడప్పుడు, అంతే. ఈ ముఖ్యమంత్రులు ఊరికే సరదాగా పోయి ఆ బిల్ గేట్స్కో షేక్ హ్యాండ్ ఇచ్చి ఏం సాధించబోయేది లేదు, ఏమీ లేదు. ఒక మన్మోహన్ సింగ్ లాంటోడు కావాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. దీన్ని బాగుపరచాలంటే కొంచెం స్కిల్ఫుల్గా ఉండాలి. ఇది టైం పడుతుంది. దావోస్ నుంచి వెంటనే వాళ్ళు వచ్చి పెట్టమని ఎక్కడ పెట్టాలి వాళ్ళు చెప్పు, నేను అడుగుతాను. ఆడొచ్చి అమరావతిలో పెట్టమంటే పెడతారా? ఇప్పుడు కృష్ణానది వచ్చి కొట్టుకోపోద్దో తెలియదు ఆడ. ఆయన కాబట్టి ఏందో ధైర్యం చేసి పెడుతున్నాడు క్యాపిటల్. నాకు నమ్మకంలే. మరి ఎట్టొస్తాయి పెట్టుబడులు? మంచోడు పోవాలి.
కొత్త డౌట్ చెప్తారు కొత్త డౌట్ చెప్తారు సార్ మీరు.
అయ్యా
అంటే అక్కడ ఉండలేకపోతే అట్లా అమరావతి రాజధాని అట్లా ఉండకపోతే
ఏది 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 అయ్యా ఇది ఇది నా ఇప్పుడు బ్రహ్మం గారని ఒక ఆయన చెప్పేసి పోయినాడు. ఆడెక్కడ కడపలో పుట్టినాడు ఆయన, రాజంపేట దగ్గర. ఆయన చెప్పినాడు తిరుపతి రాజధాని నగరం అవుద్దని చెప్పాడు ఆయన. నేను చెప్పలా, ఆయన చెప్పాడు. మూడు వందల సంవత్సరాలు తాళపత్రాల్లో నేను పోయి తీసి చూసా, ఉన్నాయి. అదే తిరుమలగిరి అవుతుంది అన్నాడు.
అంటే ఇప్పుడు అమరావతి కాకుండా తిరుపతి అవుతుంది అంటారు మీరు.
మరి నేను అనలేదు, నేను అంటం లేదు ఇది, నేనంటూ ఆ బ్రహ్మం గారు అన్నాడని గుర్తు చేస్తుండా.
అవునవును, అంటే బ్రహ్మం చెప్పేది జరుగుతుంది కాబట్టి మేబీ జరగవచ్చేమో.
జరుగుతుంది తిరుపతిలో, తిరుప తిరుపతి టౌన్లో చేపలు పడతారు అన్నాడా రాసి ఉంది దాంట్లో.
మీ వాకు కూడా అదే అవుతుంది అనుకుంటా.
మూడు సంవత్సరాల నాడు వరదలు వస్తే ఐదేసి కిలోలు గెండెలు మా వాళ్ళు పట్టుకొని కూర వండుకున్నారు. నేనన్నా నాకు వెంటనే బ్రహ్మం గారు గుర్తు వచ్చారు. కాబట్టి రాయలసీమ ప్రాంతంలో ఉడికిపోతున్నారు ఈ ఎస్సీ విభజన వల్ల. ఎస్సీలో తెలియదు చంద్రబాబు నాయుడికి, అర్థం కావటం లేదు, ఉడికిపోతున్నారు లోపల.
వర్గీకరణను మీరు వ్యతిరేకిస్తున్నారు.
నేను ఖచ్చితంగా వ్యతిరేకిస్తున్నా, అది మంచిది కాదు భారతదేశానికి. ఎందుకు అని మీరు అడగొచ్చు. అసలు అక్కినేని నాగేశ్వరరావు కొడుకు నాగార్జున ఇల్లు కొడుతుంటే నాకు అయ్యో కళ్ళలో నీళ్లు వచ్చినాయి. నాకు అక్కినేని నాగేశ్వరరావు సినిమాలు అంటే బలిష్టం, పోయేవాడిని. రామారావు సినిమాల కంటే అక్కినేని నాగేశ్వరరావు సినిమాలకి వెళ్ళేవాడిని. అక్కినేని నాగేశ్వరరావు కొడుకు ఇల్లే కొట్టేస్తే ఇంకేందాడా ఆంధ్రుల పరిస్థితి అధ్వానం కదా. దీనికి కారణం విభజన. ఈ రాష్ట్ర విభజన కారణం వాళ్ళు వీళ్ళు కాదు, తెలుగుదేశం పార్టీలో పడ్డది ఆలోచన. ఆ రోజు పర్వతనేని ఉపేంద్ర అని ఒక ఆయన ఉండేవాడు.
మీరే కదా సార్ ఇచ్చింది, మీరే కదా
అయ్యా
కాంగ్రెస్ వాళ్ళే ఇరగొట్టారు.
ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీ కదా ఇచ్చింది.
అరే నేను అదే వినయ వినయ నేను ఏడకి వెళ్ళటం లేదు, నేను బాబాయ్ రెండు గంటలకి ఉంటాను నేను కూర్చొని. ఇప్పుడు తెలుగు వందల తొంభై ఒకటి జూన్లో పివి నరసింహారావు ప్రధానమంత్రి అయ్యాడు. మన్మోహన్ సింగ్ ఆర్థిక మంత్రి అయ్యాడు. నేను ఆ రోజు ఫెర్టిలైజర్ మంత్రిగా ఉన్నా. నంద్యాలలో వచ్చి పివి కంటెస్ట్ చేయకముందు ఆ రోజు ఆర్థిక పరిస్థితి ఏంటంటే మనకు యూరియా సరిపోయినంత యూరియా లేదు దేశంలో, ఉత్పత్తి కావటం లేదు. బయట దేశాల నుంచి ఉత్పత్తి చేసుకుంటూ దిగుమతి చేసుకుంటున్నాం. ఈ దిగుమతి చేసుకున్నప్పుడు దానికి ఫారిన్ ఎక్స్చేంజ్, విదేశీ మారక ద్రవ్యం కట్టాలి. ప్రతి వారం నేను శుక్రవారం వెళ్ళి బతిమలాడుకునేవాడిని, అయ్యా ఆడ మద్రాసులో షిప్ వచ్చింది, విశాఖపట్నంలో షిప్ వచ్చింది, కలకత్తాలో షిప్ వచ్చింది, డబ్బు ఇమ్మని. దారుణంగా ఉండింది ఆర్థిక పరిస్థితి, ముఖ్యంగా విదేశీ మారక ద్రవ్యం నిల్వలు ఏమి సున్నా. ఒక స్టేజ్లో నేను చిన్న మంత్రిగా ఉన్న విజయభాస్కర్ రెడ్డి లా మంత్రిగా ఉన్నాడు. నా రూమ్కి వచ్చాడు క్యాబినెట్ సెక్రటరీ, ప్రధానమంత్రి principal secretary Amarnath Varma, finance secretary Geetha Krishnan, మా ఫెర్టిలైజర్ సెక్రటరీ అందరు కలిసి కూర్చొని మేము కూర్చొని కాఫీలు తాగిన తర్వాత ఒక ప్రపోజల్ పెట్టాం. టోక్యోలో ఒక ప్రాపర్టీ ఉంది, ఆ భారతదేశానికి సంబంధించినటువంటి ప్రాపర్టీ. అదేంటంటే అంబెసీ. అంబెసీని అమ్మేస్తే ఐదు బిలియన్ డాలర్ల డబ్బు వస్తుంది, దాన్ని అమ్మేస్తామన్న ప్రపోజల్ వస్తే మన్మోహన్ సింగ్ చెప్పాడు, మన ఆస్తులు బయట దేశాల్లో ఉన్న ఆస్తులు అమ్ముకుంటే అప్రతిష్ట, నేను సర్దుబాటు చేస్తామన్నాడు. మన్మోహన్ సింగ్ కొన్ని విషయాల్లో నేను వ్యతిరేకించేవాడిని, క్యాబినెట్లోనే వ్యతిరేకించేవాడిని. మరి ముఖ్యంగా ఈరోజు ఇది చేస్తున్న అవుట్సోర్సింగ్ విధానాన్ని నేను వ్యతిరేకించాను. ఆ రోజు పివి గారు కూర్చో కాసేపు కొన్నాళ్ళు ఆగు అన్నాడు. ఆ రోజు అధ్వానమైనటువంటి ఆర్థిక పరిస్థితుల్లో తప్పలేదు, కొంచెం ప్రైవేట్ చేయాల్సి వచ్చింది. ఐపీసీఎల్ అని ఒక ప్రాజెక్టు బరోడాలో గుజరాత్లో ఉంటే దాన్ని ప్రైవేటైజ్ చేయాలంటే నేను అపోజ్ చేశాను. ఆ పరిస్థితుల్లో అది అవసరం. మరీ నాతో అన్నాడు, బంగారు పంపిస్తా ఉన్నారు ఆ రోజు, బంగారు పంపిస్తున్నారు బొంబాయి నుంచి లండన్కి బ్రిటిష్ ఎయిర్వేస్ విమానంలో. ప్రధానమంత్రి దగ్గర టైం తీసుకోకుండా నేను పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి ఆఫీస్కి వెళ్ళాను, ten room number ten parliament హౌస్లో. వాళ్ళ సెక్రటరీ చెప్పాడు, చింతామోహన్ నిన్ను కలవాలంట అని. లోపలికి పిలిచాడు, ఏమయ్యా అన్నాడు. నేను అన్నాను, సార్ మరి ఈరోజు మనం విధానాల వల్ల ప్రైవేటైజేషన్ వీటి వల్ల నష్టం వస్తుంది అని అంటే ఆయన చెప్పాడు, ఇప్పుడే మనం ఉన్న బంగారాన్ని బయట దేశానికి పోయి ఆడుమానం పెట్టి డబ్బు తెచ్చుకుంటున్నాం. మనం ఈరోజు ఇంట్లో ఒక పెళ్లి చేయాలి, ఈ పెళ్లి చేయాలనంటే పెళ్లి కార్యక్రమాన్ని పూర్తి చేసేదానికి ఇంట్లో కొంచెం బంగారు ఉంటే బంగారు కూడా మనం కుదవబెట్టుకుంటాం, అమ్ముకుంటాం, కార్యక్రమాన్ని పూర్తి చేయాలి కదా, ఈ పరిస్థితుల్లో తప్పదు దీన్ని నేను అన్నాడు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే కొంత ఉన్న ఆస్తుల్ని ఆ రోజు ప్రైవేటైజ్ చేయాల్సి వచ్చింది. పివి గారు నేను చెప్పాను ఖండితంగా, ఇది నష్టం వస్తుందేమో అని అంటే, కాదు మోహన్ ఆగు, ఇది తప్పదు అన్నాడు. ఏదో మీరు మీ అందరం పుట్టి నిక్కర్లు వేసుకొని తిరిగాం, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పి కూర్చుంటే ప్రా ప్రాణాలు కూడా చాలామందికి కోల్పోయారు పోలీసు కాల్పుల్లో. మరి ఉక్కు ఫ్యాక్టరీని తీసుకొని వచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఇందిరాగాంధీ పునాది వేసింది, లక్షల కుటుంబాలు ఆడ బాగుపడ్డాయి. రెండవది వేల మందికి ఉద్యోగాలు వచ్చాయి. రైతులు ఇరవై ఐదు వేల ఎకరాలు త్యాగం చేశారు ఉక్కు ఫ్యాక్టరీ వల్ల మన ప్రాంతం బాగుపడుతుంది అని. ఈరోజు ఒక్కొక్క ఎకరా రైతులు ఆ రోజు ఉచితంగా ఇచ్చినటువంటిదో కొంచెం డబ్బు తీసుకొని ఇచ్చింది ఎకరా ఈరోజు వంద కోట్లు. ఈ కార్పొరేట్లు కన్నుబడ్డది విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ పైన, కార్పొరేట్లు కన్నుబడ్డది. మరి వాళ్ళు అనుకున్నారు ప్రతిదీ ఈరోజు ప్రైవేట్ చేయడం భలే సులువైపోయింది మోడీకి, ప్రైవేట్ చేసి పారేశాడు క్యాబినెట్లో. మరి ఒక్కొక్క ఎకరా వంద కోట్లు పోతా ఉంది ఈరోజు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ దగ్గర. ఒక్కొక్క, నేను మొన్న పోయి చూసి వచ్చాను, ఒక్కొక్క ఎకరా వంద కోట్లు పడుతా ఉంది. రియల్ ఎస్టేట్ చేసుకోవాలని కార్పొరేట్లు తయారైపోయారు. అంటే రెండున్నర లక్షల కోట్ల రూపాయలది, ఇరవై ఐదు వేల ఎకరాల భూమి రెండున్నర లక్షల కోట్ల రూపాయలు దీనిపైన కన్నుబడ్డది. వాళ్ళు ప్రైవేట్ చేసేసారు. కొంతమంది భారతీయ జనతా పార్టీ నాయకులు బ్రోకరేజ్ కూడా చేసుకున్నారు డబ్బులు సంపాదించుకునేదానికి. వాళ్ళు ఏదో బనీన్లు తీసి ఆడ కూర్చున్నారు కాబట్టి ఆగి ఉన్నారు. పదకొండు వేల కోట్ల రూపాయలు ఏ మూలకు వస్తుంది అది? నేను చెప్తున్నాను వెంటనే మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, మీరు క్యాబినెట్లో తీసుకొచ్చినటువంటి అంశం విశాఖ ఉక్కు ప్రైవేటైజ్ చేస్తున్నామని మీరు మీరు అక్కడ మీరు జీవో పాస్ చేస్తున్నారు, దాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలి. నువ్వు ఇచ్చే బిస్కత్తులు మాకు చాలవు, ఎందుకు ఈ బిస్కత్తులు, ఎంత ఏం ఏ ప్రయోజనమే లేదు. ప్రైవేటైజ్ చేసేదాన్ని విత్డ్రా చేసి ఉక్కు ఫ్యాక్టరీని రెగ్యులర్ ఫ్యాక్టరీగా రన్ చేస్తామన్న మాట ఆ క్యాబినెట్లో, కేంద్ర క్యాబినెట్లో రావాలి. దాన్ని బాధ్యత తీసుకోవాలని నేను చంద్రబాబు నాయుడు గారిని నేను డిమాండ్ చేస్తూ, ఇంకా ఎన్నో అంశాలు ఉన్నాయి ప్రస్తావించేదానికి, అయినా కూడా ఈ మూడు అంశాలకు నేను ప్రస్తుతానికి లిమిట్ అవుతున్నా. ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా. రెడ్డి పాపం గొప్పోడు, ఎన్జి రంగా చెప్పాడు, తిరుపతిని చేయవా జవహర్లాల్ నెహ్రూ అని అంటే, నెహ్రూ సంజీవ్ రెడ్డి మాటిని కర్నూలుకు తెచ్చాడు, ఒప్పుకున్నాం. మళ్ళా సంజీవ్ రెడ్డి మూడు సంవత్సరాలు పెట్టి నిన్న చూశాను, ఏదయ్యా మీ సెక్రటేరియట్ అని అడిగాను. మీ అసెంబ్లీ ఏడ జరిగిందే యాభై మూడులో అని అడిగాను. ఎమ్మెల్యే హాస్టల్ ఎక్కడంటే ఇంత చూపిస్తా వచ్చాడు నిన్న. మరి యాభై మూడులో వచ్చిన దాన్ని యాభై ఆరు కల్లా హైదరాబాద్ తీసుకెళ్లారు.
హైదరాబాద్లో పెట్టారు. హైదరాబాద్ నుంచి మరి తుళ్ళూరుకు తీసుకొచ్చారు. అది ఒక శపించబడ్డ స్థలానికి తీసుకొని వచ్చారు, పునాది రాయి వేశారు. ఆ తర్వాత నా మిత్రుడు కుమారుడు వచ్చి మూడు రాజధానులు అన్నాడు. విశాఖపట్నం ఒకటి అన్నాడు, ఇక్కడ ఒక రాజధాని అన్నాడు కర్నూలులో, మళ్ళీ అక్కడ ఒక రాజధాని, మూడు రాజధానులు అన్నాడు. మళ్ళా మా ఊరు అబ్బాయి వచ్చినాడు, మా ఊరు మిత్రుడు, మళ్ళీ దీన్ని తుళ్ళు మళ్ళా తుళ్ళూరు అన్నాడు. పోయి అరవై వేల కోట్ల రూపాయలు తెస్తున్నాడు. హడ్కో నుంచి లోన్ తెచ్చాడు. నేను ఫోన్ చేసి నేను అడిగా హడ్కో వాళ్ళని, ఏ పద్ధతిలో ఇస్తున్నారా బాబు అంటే తొమ్మిది nine percent rate of interest అంట. ఎనిమిది పర్సెంట్ కాదు, తొమ్మిది పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్తో పదకొండు వేల కోట్ల రూపాయలు పదిహేను సంవత్సరాల్లో తిరిగి ఇచ్చేట్టుగా, ప్రతి మూడు నెలలకు ఒకసారి అసలు కొంచెం వడ్డీ మొత్తం కట్టేటట్టుగా మరి.